శరణం. అయ్యో అలిదామేడ అయిపోయింది స్వామి, స్వామి శరణం. అలిదామేడ అయిపోయింది. ఇప్పుడు కరిమల కోవిల్ వెళ్తున్నాం, కరిమల కొండ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం. ఇక్కడ మేము ప్రస్తుతానికి ఆల్ట్ అవుతున్నాం ఇక్కడ. స్వామి శరణం, స్వామి శరణం.
ఆ డోల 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 డోల.
నేను కూడా వ్లాగ్ చూస్తున్నా.
ఆ డోల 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 డోల.
అన్నీ అయితేనే ఉంటాయి.
బాసం బాసం
కరిమల కోవెల్
పాట పాడకు అల్లేరి.
పోయిరు ముంగట.
మరి నువ్వు?
నేను మీకోసం అయినా ఫోన్ కలుస్తారే అందుకని అయినా. స్వామి శరణం. బంగారు స్వామి
బరి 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 బరి.
స్వామి శరణం. ఈ మధ్యలో కరిమల కొండకు మధ్యలో ఇక్కడ మేము ఆల్ట్ అయిన నైట్ చూడండి. స్వామి శరణం. ఆల్ట్ అయ్యాము. అయితే స్వామి శరణం ఏంటంటే మా గురుస్వాములు ఏంటంటే ముందు చూపుతోటి నైట్ అయిపోయింది మాకు సిక్స్ ఓ క్లాక్ దాటిపోవడం వల్ల ఇక్కడ మేము ఆల్ట్ కావాల్సి వచ్చింది. కానీ ఇక్కడ రెంట్ పర్లేదు స్వామి, డెబ్బై రూపాయలు ఒకరికి తీసుకుంటారు ఒక్క రోజుకి నైట్కి. కానీ ఫుడ్ విషయానికి వస్తేనే జర బ్యాడ్గా ఉంది. స్వామి శరణం. స్వామి శరణం, స్వామి శరణం. నైట్ కరిమలకొండ కంటే ముందు ఆల్రెడీ చేసినాం. అది ఆడిన తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ చేసినాం స్వామి. మళ్ళీ పాదయాత్ర, పెద్ద పాదం స్వామి శరణం వనయాత్ర. స్వామి ఏ శరణం అయ్యప్ప, స్వామి శరణం. మా స్వాములు అందరు మా స్వాములే, మా స్వామి, మా గురుస్వామి.
మాయే తీస్తే ఎట్లా స్వామి?
మా గురుస్వామి, మా గురుస్వామి వనయాత్ర స్టార్ట్. స్వామి స్వామి ఏ శరణమయ్యప్ప. కరిమలకొండ స్టార్టింగ్ ముందు వచ్చిన చిన్న కాలువ, చిన్న నది లాంటి కాలువ అనుకుని స్వామి శరణం. నిన్న నైట్ మొత్తం ఇక్కడ ఆల్ట్ అయినాం అందరం. స్వామి శరణం. ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవుతున్నాం మళ్ళీ. శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అనసాం భర్జనగల్.
అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం,
స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవతి శరణం. ఇంత తాజా నీళ్ళు చూడండి స్వామి.
స్వామియే అయ్యప్ప స్వామికే నెయ్యాభిషేకం స్వామియే అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్య అప్ప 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 శరణమప్ప శరణమప్ప వందనమప్ప వనపులి వాహన వనపులి వాహన విలాల్ వీర వీరమణికంఠ రాజాతి రాజా వందల రాజా స్వామి స్వామి శరణం.
అయ్యప్ప స్వామి నెయ్యి అభిషేకం స్వామికే అయ్యప్ప స్వామియే అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప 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 స్వామియే. మాలికాపురం మాత కరిమల కొండ పాదయాత్రలో పెద్ద పాదంలో మాలికాపురం మాత కూడా నడుస్తున్నారు. స్వామి శరణం. చిన్న చిన్న స్వాములను తీసుకొస్తారు స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప. ఈ శబరి కొండ పాదయాత్ర చేస్తున్నామయ్యా, పొందుతున్నామయ్యా. మాలికాపురం స్వామి స్వామి శరణం,
స్వామి మళ్ళీ మాలికాపురం స్వామి, చిన్న స్వామి, ఈ స్వామి ఈ స్వామి మళ్ళీ చిన్న స్వామి కలిసింది మాకు. స్వామి శరణమయ్యప్ప స్వామి. స్వామి పెద్ద పెద్ద పాదం నడుస్తుంది స్వామి.
స్వామి శరణం. శరణం స్వామి స్వామి శరణం. కరిమల విక్రమ్ కరిమల కొండ స్టార్ట్ అయింది స్వామి అయ్యప్ప స్వామి శరణం. స్వామి స్వామి శరణం. ఎన్నో జలపాతాలు, ఎన్నెన్నో వాటర్ ఫాల్స్ లాంటి చిన్న చిన్న వాటర్లు, మెడికల్ వాటర్. స్వామి శరణం. కరిమల కొండ స్వామి ఏ శరణం అయ్యప్ప. కరిమల కొండ ఎక్కుతున్నామయ్యప్ప, నా కాళ్ళు చేతులను కాకుండా చూసుకోవా అయ్యప్ప. స్వామి శరణం. మనం చూస్తున్నాయి ఇవన్నీ స్వాముల కోసము. స్వాములు ఈ కర్మల కొండ మనం ఒక్కసారి ఎక్కడికైనా ఇబ్బంది పడుతున్నాం, ఇబ్బంది పడుతుంటారు స్వాములు. కానీ స్వాములు ఎట్లా అంటే కరిమల కొండ కిందికని ప్రయాణం నుంచి అన్నీ ఏవైతే సామాన్లు ఉంటాయో అవన్నీ మోసుకొని పైకి ఎక్కుతారు స్వాములు. పైకి ఎక్కి వాళ్ళు చిన్న చిన్న స్టాల్స్ పెడతారు. స్టాల్స్ పెట్టి వచ్చే స్వాములకి ఒక రెండు రూపాయలు ఎక్కువైనా కానీ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు.
రెండు రూపాయలు కాదు స్వామి, పది రూపాయలు ఎక్కువ.
చెప్తున్నా స్వామి, బయట ఇరవై అయితే ఇక్కడ ముప్పై రూపాయలు ఉంటుంది స్వామి శరణం, అంతేగాని మరీ ఎక్కువ ఉండదు వీళ్ళ దగ్గర.
రెండు రూపాయలు అంటే మూడు పీసు పరోటా నూట ఇరవై.
కానీ కింద కింద టిఫిన్ సెంటర్లు ఉంటాయి లోపల. ఆ టిఫిన్ సెంటర్ మీద ఏమవుతుంది ఘోరం స్వామి శరణం. నూట పది రూపాయల ప్లేట్, నూట ఇరవై రూపాయల ప్లేట్ ఉంటుంది. వాళ్ళు ఘోరంగా అమ్ముతారు. దానికంటే ఈ పానీయాలే బెస్ట్. ఇంకా ముప్పై రూపాయల గ్లాసు, పెద్ద గ్లాస్ ఇస్తారు, మంచిది. ఆయుష్ కరిమల కొండ స్టార్ట్ చేయొచ్చు. ఏ కొండ అయినా మనం ఈజీగా ఎక్కేయచ్చు. స్వామి శరణం. ఇదే మనం కరిమల కొండ స్టార్టింగ్ పాయింట్లో ఉన్నాం. స్వామి శరణం. This is కరిమల కొండ ఎకరం, కరిమల ఇరక్కం. ఇలాంటి ఏర్లు ఎన్నో ఉంటాయి స్వామి శరణం. నేనెక్కుతని బంగారు మెట్టు, దానికోసం ఎంతైనా నేను చే స్వామియప్ప శరణమప్ప వరణమప్ప. ఏరులే మెట్లుగా మారిన క్షణం ఇది. ఒక్కో ఏరు ఒక్కో మెట్టులా మారిపోయింది స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం. కరిమల గర్భస్వామి శరణ పునయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. కరిమల సెంటర్, కరిమల కోవిల్ సెంటర్. స్వామి శరణం, స్వామి శరణం. కరిమల కొండ టాప్లోకి వచ్చేసినాం స్వామి. స్వామి శరణమయ్యప్ప. కరిమల కొండ దిగుతున్నాం స్వామి. దిగేటప్పుడు చూడండి ఎంత లోతైన లోయలు, ఎత్తు పల్లాలలో మొత్తం కిందికి దిగుతున్నాం స్వామి శరణం.
చాలా జనాలు ఉన్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప స్వామి.
పెద్దపాదం ఎరుమేలి టు పంబ పెద్దపాదం ఆల్మోస్ట్ కంప్లీటెడ్ స్వామి.
పంబ దగ్గరకు వచ్చేసాం. పంబ దగ్గరికి వచ్చాం. పంబ దగ్గరికి
ఇదిగో పంబ,
ఏ
పంబ వరకు వచ్చేసినాం స్వామి. పంబ నది, పంబ నది దాకా వచ్చేసినాం.
పంబ స్వామి, పంబ. ఇది పంబ దగ్గరికి వచ్చాం.
ఇదిగో ఇక్కడి నుంచి వచ్చినాం మనం. కొంచెం
ఇలా ఆపితే లంచ్ అయిపోతా.
ఎంత చల్లని గాలి వస్తుందంటే అబ్బా
కొంచెం
ఏ ఏమైంది వీళ్ళకు పిచ్చి పట్టిందా?
వస్తున్నారు.
వీడియోలో తీస్తుర్రు.
స్వామియే శరణమయ్యప్ప. పంబ ఆగు స్వామి.
ఆకలి అవుతుంది.
తినుపో.
నా ఫోన్ స్కాన్ అయితే లేదు.